Hi viewers, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం ఏపీలోని అందమైన పర్వతాల మధ్యలో ఉండే అరకులోయలో ఉన్న అరకు ట్రైబల్ మ్యూజియాన్ని సందర్శించబోతున్నాం. ఈ మ్యూజియం ద్వారా గిరిజనుల జీవనశైలి, సంప్రదాయాలు, కళలు మన ముందు ప్రత్యక్షమవుతాయి. Araku Tribal Museum is located right in the heart of Araku Valley, around one ten kilometers from Visakhapatnam. అడల్ట్కి sixty, చైల్డ్కి thirty తీసుకుంటారండి. టికెట్ అయితే తీసుకుంటున్నాను. సో ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాం రండి. ఈ మ్యూజియంను నైన్టీన్ నైంటీ సిక్స్లో ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ నిర్మించింది. లోపలకు ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ ఇలా అనంతగిరి జోన్ వన్ అని రూట్ మ్యాప్ ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫుల్గా వర్షం పడుతుంది. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత స్టార్ట్ అయిందండి వర్షం. అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ కొంచెం ముందుకు వెళ్తే అరకు జోన్ టూ అనే రూట్ మ్యాప్ ఒకటి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, వర్షం వల్ల వీడియో తీయడానికి చాలా ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్. సో ఇక్కడ Paderu zone three route map ఉంది చూడండి. Paderu I T D A and Modakondamma Talli temple, Kothapalli water falls. Phone మొత్తం తడిచిపోతుంది ఫ్రెండ్స్. వర్షంలో వీడియో తీయడానికి చాలా ఇబ్బందిగా ఉంది. సో అందుకని మొత్తం కవర్ చేయలేకపోతున్నాను. ఇలా మ్యూజియంకి వెళ్ళాలండి. ఇదేనండి మనం చూడబోయే మ్యూజియం. దీనిని ఒక రకంగా గిరిజనుల సంస్కృతిని, వారి దైనందిన జీవితాన్ని భద్రపరచడం, ప్రజలకు పరిచయం చేయటం కోసం నిర్మించారు. లోపలికి వెళ్ళి మా గిరిజనుల సాంప్రదాయాలను చూసేద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, అప్పట్లో వేట అనేది ఈ విధంగా చేసేవాళ్ళు. జంతువులను ఈ విధంగా వేటాడేవాళ్ళు అనమాట.
అడవిలో వేటాడిన జంతువులను ఈ విధంగా తీసుకొచ్చేవాళ్ళు. చూసారు కదా ఫ్రెండ్స్, అప్పటి వాళ్ళకి కాళ్ళకు చెప్పులు కూడా ఉండేవి కావు. అప్పట్లో ధాన్యాన్ని ఈ విధంగా రోకళ్ళతో దంచేవాళ్ళు. రాగులను విసరడానికి తిరగళ్ళను ఉపయోగించేవారు. ఒక విధంగా వాళ్ళు హెల్తీగా ఉండడానికి కారణం ఇది ఒకటని చెప్పొచ్చు. చేపల వేటకు ఈ విధంగా వెళ్ళేవారు. చూడండి, అప్పట్లో మట్టి పాత్రల్లో వంట చేసుకునేవారు. దేవతలను అప్పట్లో ఈ విధంగా పూజించేవారు. ప్రతిమలు చూడండి. అప్పట్లో హౌసెస్ కూడా ఇలా దగ్గర దగ్గరగా ఉండటం వలన ఎవరికి ఏ కష్టం వచ్చినా వెంటనే పక్కింటి వారికి తెలిసేటట్టు ఉండేది. ఇక్కడ చూడండి, అప్పట్లో ఉపయోగించిన చేటలు, గరిటెలు, బుట్టలు అవి చాలా ఉన్నాయి చూడండి. అప్పట్లో నేస్తాలు ఇలా ఎదురైనప్పుడు ఇలా సలాం చేసుకుంటారండి. ఇప్పుడైతే షేక్ హ్యాండ్స్ ఇచ్చుకోవటం, హగ్ చేసుకోవడం ఈ ఆచారం అప్పుడు ఉండేది కాదు. అప్పటి వాయిద్య పరికరాలు చూడండి. అప్పట్లో హోలీ పండుగను ఇలా జరుపుకునేవారు. పండుగల పూట దింసా నృత్యం అనేది వేస్తారు. అప్పట్లో దేవాలయాలు ఈ విధంగా ఉండేవి చూడండి. పూజారి పక్కన కూర్చున్నారు. పైన ఇంకో ఫ్లోర్ ఉంది ఫ్రెండ్స్, చూడండి. సో ఇప్పటి వరకు చూసింది కింద ఫ్లోర్లోనే. సో పదండి పైకి వెళ్ళి చూద్దాము.
అప్పట్లో పెళ్ళిళ్ళు ఈ విధంగా చేసేవారు. చూడండి, పండించిన పంటలను ఇలా కావలను కట్టి సంతల్లో తీసుకువెళ్ళి అమ్ముతారు. చూడండి, అప్పట్లో మంచాలు ఇలా ఉండేవి. ఆవులకు కట్టే నార్లను తయారు చేస్తున్నారు. ధాన్యం ఏరుతున్నారు. వారు పండించిన పంటలను ఈ విధంగా సంతలకు తీసుకువెళ్ళి అమ్ముకునేవారు. ఇవన్నీ కూడా వారు ఎటువంటి ఎరువులు లే వేయకుండా పండించుకునేవారు. సో అందువల్ల వారు అప్పట్లో చాలా హెల్తీగా ఉండేవారు. బీపీ, షుగర్స్ ఏమీ లేకుండా ఎక్కువ కాలం జీవించేవారు. వరి పంటను ఏ విధంగా సాగు చేస్తారో వాటికి ఉపయోగించే పనిముట్లన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. నాగళ్ళు, గుణపం, పార. ఇక్కడ తేనెపట్టు, సీతాఫలాలు, రామాఫలాలు, మష్రూమ్స్. చూడండి, ఈ విధంగా ఫ్రెష్గా ఉన్న పళ్ళను కోసుకొని తినేవారు. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ వాళ్ళు పండించిన పంటను సేకరించి ఇలా స్టోర్ చేసి పెట్టుకునేవారు.
అడవిలో సేకరించిన ఔషధ మొక్కల నుంచి ఈ విధంగా నాటు వైద్యం చేసేవారు. హాస్పిటల్స్కి పెద్దగా వెళ్ళేవారు కాదు. ఎవరికి ఏ డిసీజ్ వచ్చినా కూడా ఇలా పసరమందులతోనే నయం చేసుకునేవారు. కిడ్స్ రైడ్ చేయడానికి కార్స్ కూడా ఉన్నాయి, బట్ వర్షం వల్ల ఆఫ్ చేస్తున్నారు. ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. ఇక్కడ చూడండి, అందరికీ ఇష్టమైనది బోట్ షికార్. ఇక్కడ ఈచ్ వన్ పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. మ్యాక్సిమం టైం పెడతారు. సో ఆ టైం వరకు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. స్కై సైక్లింగ్ కూడా ఉందండి, చూడండి. ఇలా కొన్ని స్టాల్స్ అయితే ఉన్నాయి చూడండి. చూడండి, మట్టితో తయారు చేసిన వస్తువులు ఎంత బాగున్నాయో. ఇక్కడ అరకు కాఫీ ఉంటుందండి. ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు ఏమైనా ఉంటే జరుగుతుంటాయి. ఈ మ్యూజియంకి వచ్చిన ప్రతి ఒక్కరూ నాకు తెలిసి ఇక్కడ ఫోటో తీసుకోకుండా మాత్రం వెళ్ళరు. ఆదివాసీల వేషధారణ అప్పట్లో ఇలా ఉండేదండి. అప్పట్లో వాళ్ళు ఉపయోగించిన వస్తువులండి చూడండి. రోకళ్ళు, ఇంకా రకరకాల వ్యవసాయ పనిముట్లు ఉన్నాయి. ఇక్కడ వాళ్ళు ఉపయోగించిన తిరగళ్ళు, కుండలు అవి ఉన్నాయి.
చేపలు పట్టడానికి ఉపయోగించిన వలలు, రకరకాల వస్తువులు ఉన్నాయి. ఇక్కడ అప్పట్లో ధాన్యాలను స్టోర్ చేసుకునేవాళ్ళు. అప్పట్లో ఏ సమస్య వచ్చినా పంచాయతీ పెద్దలే సమస్యను పరిష్కరించేవారు. సో ఇక్కడ లోపలికి వెళ్లకుండా గ్రిల్స్ అనేది వేశారు. అప్పుడు వాళ్ళు ఉపయోగించిన వస్తువులను, పాత్రలను మన కళ్ళకు కట్టినట్టుగా చూపించడం జరిగింది. చూడండి, ఈ రూమ్లోకి వెళ్ళంగానే ఒక చిన్న పాప బాయ్ చెప్తుంది. సో ఇక్కడ వచ్చేసి అప్పట్లో వాళ్ళు ఉపయోగించిన నగలను చూడండి. నెక్స్ట్ వాళ్ళు అప్పట్లో ఎలా ఉన్నారో ఫోటోల రూపంలో ఇలాగా భద్రపరిచి ఉంచారు. అప్పట్లో వాటర్ని చాలా దూరం నుంచి మోసుకునేవారు. సో అప్పుడు ఇలాగా బిందెల మీద ఇలా మోసుకుని వచ్చేవారు. సో ఇప్పుడులా కుళాయిలు అవి ఫెసిలిటీస్ లేవు కదా అప్పుడు. ఇదేనండి మన ట్రైబల్ మ్యూజియం. మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.